సమాచార హక్కు చట్టం మన భారతదేశంలోకి వచ్చి ఇది ఇరవయో సంవత్సరం. ఇరవయో సంవత్సరంలో అడిగిడిగినటువంటి మనము దీన్ని ఈ విధంగా ఒక సంబర రూపంలో చేసుకొని మనందరం కలుసుకొని ఇక్కడికి రానటువంటి మారుమూల ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజల కోసము, ప్రజా హక్కుల కోసము గొంతుకలై పనిచేస్తున్నటువంటి యాక్టివిస్టులు ఎవరైతున్నారో వారి తరఫున కూడా ఈరోజు మనం మూగ జీవులుగా సమాచారం అడగలేకుండా ఆందోళన చెందుతున్నటువంటి ప్రజల వైపున ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, ప్రభుత్వం వెచ్చిస్తున్నటువంటి ప్రతి పైసా ఉందో ఆ పైసా ప్రజలది, ఆ ప్రజలకు చెందవలసినటువంటి సొత్తు, ప్రజలకు తెలియవలసినటువంటి ఆ సమాచారము అందాలే, అందివ్వాలే అనేటటువంటిది ఒక బలమైన ఆకాంక్షతోనే రెండు వేల ఐదులో మన భారతదేశం ఈ సమాచార హక్కు చట్టాన్ని మనము తెచ్చుకోవడం జరిగింది. తెచ్చుకోవడం అంటే ఎవరో ఇవ్వలేదు, ఎవరో ఇస్తే రాలేదు. చాలా ఆందోళనలు, చాలా పోరాటాలు, చాలా ఎదురుదెబ్బలు, ఎంతోమంది ప్రాణాలు అర్పించి సమయాన్ని వెచ్చించి వాళ్ళ కాలాన్ని అంతా వృధా కాదు, ఇది ఎక్కడో ఒక కాడ నా పోరాటం, నా చెమట, నా శ్రమ ఒక మొక్కలాగా మొలకెత్తి రేపు రాబోయే సమాజానికి ఒక వెలుగుగా ఉంటుందని పోరాటాలు చేసి సాధించినటువంటి మనకంటే ముందు చాలా మంది మహానుభావులు ఉన్నారు. వాళ్ళందరినీ ఈ సందర్భంగా ఈ చట్టాన్ని మనకు అందించి ఈ చట్టం ద్వారా ఫలితాలను పొందుకుంటూ ఆనందంగా మనకు కావలసినటువంటి సమాచారాన్ని పొందుతున్నటువంటి మనమందరం కూడా ఒకసారి గట్టిగా ఒకసారి గట్టిగా చప్పట్ల రూపంలో వారికి నివాళులు జరపవలసిందిగా నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ నేను ప్రార్థిస్తున్నా. మిత్రులారా, భారతదేశంలో రెండు వేల ఐదులో వచ్చినటువంటి సమాచార హక్కు చట్టం చాలా ఆందోళనతో వచ్చినప్పటికీ కూడా ప్రపంచం మనకంటే దాదాపు రెండు వందల ముప్పై రెండు వందల నలభై సంవత్సరాల ముందే ప్రపంచంలో చాలా దేశాలు కూడా ఈ చట్టాన్ని సాధించుకొని పోరాటాల ద్వారా, ధర్నాల ద్వారా వాళ్ళ ఐక్యత ఉద్యమాల ద్వారా సాధించుకొని ప్రపంచంలోనే చాలా ముందున్నటువంటి దేశాలు చాలా ఉన్నాయి మనకంటే ముందు. అంటే దాదాపు ఈరోజు దాదాపు సమాచార హక్కు చట్టం అనేది మన దగ్గర భారతదేశంలో మనం జరుపుకుంటేనే ఇంత ఆనందపడుతున్నాము. రెండు వేల నలభై సంవత్సరాల క్రితమే స్వీడన్ అనేటటువంటి దేశంలో దాదాపు పదిహేడు వందల డెబ్బై ఆరులోనే వాళ్ళ రాజ్యాంగంలో సమాచార హక్కు చట్టం కావాలే, మాకు అది అవసరమని సాధించి ఆ చట్టం ద్వారా ప్రభుత్వాలనే ముందుకు తీసుకెళ్ళినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అందుకనే మిత్రులారా, కేవలము మరి మొట్టమొదటిసారిగా పదిహేడు వందల డెబ్బై ఆరులో స్వీడన్ల సమాచార హక్కు చట్టాన్ని వాళ్ళు సాధించుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి ఫిన్లాండ్ దేశంలో సాధించుకున్నారు, అమెరికాలో సాధించుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై డెన్మార్క్ అండ్ న్యూయార్క్ దేశాలు సాధించుకున్నాయి. పంతొమ్మిది వందల ఇరవై మూడు అంటే బ్రిటిష్ వారు మనల్ని పాలిస్తున్నటువంటి సందర్భం ఆ కాలం. బ్రిటిష్ వారు ఎవరు అడిగినా సమాచారం ఇవ్వనికే వీలు లేదు అనేటటువంటి ఒక దృఢ ఉక్కు పాదాన్ని మోపి భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై మూడులోనే వాళ్ళు ఎలాంటి సమాచారము ఇవ్వకూడదు అనేటటువంటి ఒక చట్టాన్ని తీసుకురావడం మూలాన మళ్ళీ మన దగ్గర భారతదేశంలో ఆందోళన మొదలై బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినటువంటి చట్టాన్ని అమలు చేసినటువంటి చట్టం ద్వారా సమాచారం రాకుండా ఉండడంతో మళ్ళీ చాలామంది పెద్ద ఎత్తున ఉద్యమకారులు, చాలామంది ఆశావాదులు, ప్రజలకు గొంతుగా మేము ఉన్నాము, ప్రజలే మేము, మేము లేని ప్రజలు లేరు, ప్రజలకు మేము ఉన్నాము అనేటటువంటి ఒక బలమైనటువంటి ఉద్యమాలు నిర్వహించి సాధించినటువంటి ఈ రెండు వందల ఇరవై ఐదు వచ్చినటువంటి చట్టం. అంటే బ్రిటిష్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేసిపోయినా మళ్ళీ వాళ్ళతో పోరాటం చేసి సాధించుకున్నటువంటి చట్టం. దాంట్లో మరి చాలామంది పోరాటాలు చేసి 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 చివరికి మనకు గుర్తున్నటువంటి పోర్లు పేర్లు కొన్ని మచ్చుకు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అరుణారాయ్, అట్లాగనే సంతోష్ సింగ్ సామాజిక కార్యకర్త, ఈమె ఒక ఐఏఎస్ ఆఫీసర్. ఆమె ఏ ఆడ మహిళా స్త్రీ సంఘటన అనేటటువంటి సంస్థ ఈ దేశంలో పనిచేస్తుందో ఆ మహిళా సంఘటన పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఆమెకు వచ్చినటువంటి ఐడియా, నా కష్టము నా కష్టానికి ఫలితం రావాల్సిన నా రూపాయి పైసా, మేరా హిస్సా మేరా పైసా అనేటటువంటి ఒక చిన్న స్లోగన్తోని ఆమె దీన్ని ఉద్యమంగా తీసుకెళ్ళి సాధించింది. ఆ తల్లికి కూడా మనం ఒక్కసారి ఈ సందర్భంగా ఖచ్చితంగా మనం అందరం సపోర్ట్లు కొట్టాలి. అట్లాగనే మిత్రులారా, మన దగ్గర కూడా ఈ చట్టం రాకట్టే ముందే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రాజ్ నారాయణ్ వర్సెస్ ఇందిరాగాంధీ కేసులో ఆందోళనలు జరుగుతున్నప్పటికీ కూడా ఆ కేసు జరుగుతున్నటువంటి సందర్భంలో సమాచార హక్కు చట్టము ఖచ్చితంగా దాన్ని కాపాడుకోవాల్సిందే, లోపలున్న సమాచారాన్ని అడిగినటువంటి కార్యకర్తలు ప్రజలకు ఇవ్వవలసిందే అనేటటువంటి ఈ రాజ్ నారాయణ్ వర్సెస్ ఇందిరాగాంధీ కేసులో సుప్రీంకోర్టు ఈ హక్కును చెప్పడం జరిగింది, ఇవ్వవలసిందే అనేది. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ సెవెంటీన్ ఏదైతుందో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొందుపరిచి రూపొందించినటువంటి అందులో ఆ నిఘంటువులో నుంచి తీసుకున్నటువంటి ఆర్టికల్ పంతొమ్మిది sub clause one sub clause A కింద ఉన్నటువంటి దాన్ని బేస్ చేసుకొని సుప్రీంకోర్టు దీన్ని ఖచ్చితంగా అమలు చేయవలసిందనేటటువంటిది కూడా ఇవ్వడం జరిగింది మిత్రులారా. అట్లాగనే మిత్రులారా, ఇది రానిక కూడా చాలామంది స్టడీస్ కూడా చేయడం జరిగింది. స్టడీస్ కూడా చేసిన దాంట్లో భాగంగా జస్టిస్ పిబి సావంత్ అనేటటువంటి ఒక జస్టిస్ గారు, అట్లాగనే పంతొమ్మిది వందల నలభై ఏడు N I R D National Institute of Rural Development అనేటటువంటి ఒక సంస్థ పెద్ద ఎత్తున స్టడీ చేసి ఈ సమాచార చట్టు హక్కు మీద ఒక మంచి నివేదికను సమర్పించడం జరిగింది. ఆ సమర్పించినటువంటి ఆ నివేదికల ఆధారంగా ప్రభుత్వాలు కదులొచ్చి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నటువంటి సందర్భంలో రెండు వేల రెండులో వాళ్ళు ఒక ప్రయత్నంగా చేసి తేవాలనేటటువంటి ఒక నివేదికను సమర్పించినప్పుడు ఆ నివేదికలో కొన్ని అవకతవకలు ఉండడం వల్ల ఇంప్లిమెంట్ కాలేకపోయింది. రెండు వేల ఐదు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నటువంటి ఆ లొసుగులను, లోపాలను సవరించి రెండు వేల ఐదులో ఈ సమాచార హక్కు చట్టాన్ని అమలు చేసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఒక వజ్రాయుధం అనేటటువంటి ఒక వెపన్ను ప్రతి పౌరుడికి అందించడం జరిగింది. ఇది దీనికి ఒక మూల కారణం. ఇవాళ చూస్తే చాలామంది మరి ఇందాక ఈ స్కిట్స్ చూసి పిల్లలు వేసినాయి. ఈ పిల్లలు వేసినటువంటి స్కిట్స్కు కార్యకర్తలుగా ఇక్కడ ఉన్నటువంటి మీకు, ఇక్కడనే కూర్చున్నటువంటి పిఐఓ అధికారులైనటువంటి మీకు, ఈ ఇద్దరి వర్గాలకు కూడా ఒక లెసన్ రూపంలో ఈ స్కిట్స్ మరి వాళ్ళు పిల్లలు చేసి చూపించడని నేను భావిస్తున్నా. అంటే end of the day, end of the skit, skit అయిపోగానే ఆర్టీఐ చట్టం ఇంత బలమైందా, ఆర్టీఐలో ఇంత సాధిస్తున్నామా, ఆర్టీఐ అనేది ఇంత పవర్ఫుల్లా అనేటటువంటి మెసేజ్ ఇచ్చినటువంటి ఆ పిల్లలందరూ కూడా మనసున్న మేధావులుగా మీరందరూ ఒకసారి గట్టిగా సప్పట్లు కొట్టి ఎక్కడో నిర్వీర్యమైపోతున్నటువంటి చట్టానికి బలాన్ని ఇవ్వనీకే, చేయూతనివ్వనీకే, శక్తినివ్వనీకే దాన్ని స్కిట్ రూపంలో చెప్పినటువంటి పిల్లలకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ సమావేశానికి ఎంతో దూరం నుంచి మరి సమాచారం కమిషన్ వారు ఇచ్చినటువంటి సమాచారాన్ని అందుకొని మీరు ఇంత దూరం ప్రయాణం చేసి మీరందరూ వచ్చినందుకు కూడా కమిషన్ మీ అందరికీ వ్యక్తి వ్యక్తిగా పిఐఓ అధికారులకు కానీ, వచ్చినటువంటి కార్యకర్తలకు కానీ, యాక్టివిస్టులకు కానీ మీ అందరూ కూడా కమిషన్ తరఫున మళ్ళొక్కసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎప్పుడు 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 నిరంతరం మీకోసం ఉంటుంది, మీతోనే ఉంటుంది, మీతో కలిసి ప్రయాణం చేస్తుంది కమిషను. మీరు సపరేట్ కాదు, మేము సపరేట్ కాదు అనేటటువంటి ఒక బలమైనటువంటి ప్రామిస్ని మీకు అందజేస్తూ కలిసి రేపు రాబోయే రోజుల్లో కమిషన్ సమాజం కలిసి పెనవేసుకొని పనిచేసి ప్రజలకు మంచి సంకేతాలను అందిస్తుందని చెప్పి నేను భావిస్తూ.